అదే ఇందిరమ్మ ఇళ్ళ విషయం కూడా నేను చెప్తా ఉన్నా, ఎవ్వరు కూడా నాకు ఇల్లు లేదు, ఇల్లు రాలేదు అనేటటువంటి వ్యక్తి ఈ జుక్కల్ నియోజకవర్గం ఉండడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాం. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరంటే ఇప్పటి వరకు జాగా ఉన్నోళ్ళకే ఇల్లు ఇచ్చినాం. రేపు జాగలేని గరీబోనికి కూడా ఇల్లు ఇస్తాం ఖచ్చితంగా. జాగలేని గరీబోనికి కూడా ఇల్లు ఇస్తాం. ఆ దిశగా త్వరితగతిన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి నగదు పైసలు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మా నియోజకవర్గంలో. వాళ్ళకు కూడా సరి అయినటువంటి ఆర్థికమైనటువంటి లోన్ ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి విషయం మంత్రి గారితో చర్చిస్తా ఉన్నా. ఖచ్చితంగా ఆ లోటు కూడా లేకుండా చేసే బాధ్యత నేను నా మీద తీసుకుంటా ఉన్నా. నేను చెప్పేది ఒకటే, జుక్కల్ నియోజకవర్గంలో ఒక్క గుడిసె కూడా ఉండడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చి తీరుతాం. ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుంది, ఇల్లు ఉంటుంది. ఈరోజు ఓ 4 రోజులు వెనక ముందట అవుతుంది, కానీ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చి తీరుతాం. మిత్రులారా, ప్రజాప్రభుత్వంలో పేదల యొక్క అభ్యున్నతి, పేదల యొక్క అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి మీరు చూస్తూ ఉన్నారు. ఇక మీదట కూడా ప్రజలే మాకు ముఖ్యం, ప్రజలే మాకు దేవుళ్ళు.